హలో అండి అందరికీ, ఈరోజు వీడియోలో నేను మీకు మంచి స్నాక్ రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. సో కచోరీ టైప్లో ఉంటుంది కానీ కచోరీ కాదు. దీనికోసం ముందుగా కొద్దిగా గోధుమ పిండి తీసుకొని తగినంత ఉప్పు, కారము, ధనియా జీరా పౌడర్ యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి లాగా ముద్ద ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. పిండి నానేలోపు ఇప్పుడు లోపలికి స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్, పోపు దినుసులు, సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర, సన్నగా తరిగిన ఆనియన్స్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కుక్ అయిన తర్వాత తగినంత ఉప్పు, కారము, ధనియా జీరా పౌడరు, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ లోపల పిండి అయితే బాగా నానిపోయింది. ఇప్పుడు పిండిని చిన్న చిన్న ముద్దలుగా, మనం పూరి చేస్తే ఎంతెంత ముద్దలు చేసుకుంటామో అంత చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పక్కనుంచుకొని పిండితో కానీ ఆయిల్తో కానీ చపాతీ లాగా వత్తుకోవాలి. సో చపాతీ లాగా వత్తుకున్న తర్వాత ఈ స్టఫింగ్ని దీంట్లో ఎలా ఉంచాలనేది నేను వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇలాగ చపాతీ లాగా చేసుకుంటున్నాను అనమాట. ఈ స్నాక్ రెసిపీ అనేది చాలా బాగుంటుంది టేస్ట్. ఇంట్లో ఉన్న వాటితోటే పెద్దగా సాసులు అవి ఏం యూస్ చేయకుండా సింపుల్గా ఎప్పుడు రొటీన్గా ఒకే టైప్ ఆఫ్ స్నాక్స్ పిల్లలకి ఇవ్వడం అని కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టినట్టయితే పిల్లలు బయట ఫుడ్ పైన ఎక్కువగా ఇష్టం చూపించరు. ఇంట్లో ఉన్న వాటిని తినడం అనేది పిల్లలకు అలవాటు అవుతుంది. ఇలాగా అన్ని చపాతీల్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నేనైతే అన్ని చపాతీల్ని ఒకేసారి ప్రిపేర్ చేసుకొని స్టఫింగ్ చేస్తున్నాను. ఇలాగా కొద్దిగా కర్రీ పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. సో ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసి పెట్టేసుకోవడమే. ఇలాగా ఇలాగా అన్నిటినీ కూడా రెడీ చేసుకోవాలన్నమాట. సో నేనైతే అన్నిటినీ ఇలాగ రెడీ చేసుకున్నాను. వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే మనం ఆయిల్లో కాల్చుకోవచ్చు అన్నమాట. నేనైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా కాలుస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ లోపల కర్రీ అనేది కుక్ అయిపోయింది కాబట్టి ఎక్కువ ఆయిల్ ఎందుకని చెప్పేసి డీప్ ఫ్రై చేయకుండా ఈ విధంగా two tablespoons oil add చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న కచోరీని ఈ విధంగా పెట్టేసుకోవాలి కడాయిలో. సో ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకుంటాము. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఎర్రగా కాల్చుకొని తిన్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
సో మీకు ఇంకా స్టఫింగ్ కర్రీలోకి ఇంకా వేరే ఆలు కానీ ఇట్లా మీకు నచ్చింది ఏదైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని కూడా కర్రీ చేసుకొని ఈ విధంగా స్టఫింగ్ చేసుకొని కచోరీలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. సో ఆయిల్ కూడా నేను ఎంత ఆయిల్ యాడ్ చేశానో దాంట్లో సగం ఆయిల్ కూడా అసలు పీల్చలేదు. సో మనం లో ఆయిల్లో ఈ విధంగా స్నాక్ ఐటెం ప్రిపేర్ చేసుకున్నట్టయితే హెల్త్కి చాలా మంచిది. సో పిల్లలకైతే చాలా ఇష్టపడతారు, చాలా ఇష్టంగా తింటారు. సో ఈ విధంగా ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందన్నమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ అంతటిని ఒకసారి విజిట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి వీడియో. Bye bye.